విద్యార్థులు ఇష్టంతో చదివి ఉన్నత స్థాయికి చేరాలని శ్రీకిరెడ్డి రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీకిరెడ్డి శశిధర్ రెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా రాపూర్ పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాలికల ఉన్నత పాఠశాలలో గత విద్యా సంవత్సరానికి సంబంధించి 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు సోమవారం శ్రీకిరెడ్డి రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీకిరెడ్డి శశిధర్ రెడ్డి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పాఠశాలలో చదివిన వారు ప్రస్తుతం ఉన్నత స్థానాల్లో ఉన్నారని తెలిపారు. 10వ తరగతిలో ప్రతిభ కనబర్చిన వారికి నగదు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ హఫీజ్, ముని ప్రసాద్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలసుబ్రహ్మణ్యం, లీలా కుమార్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
చదువుకుంటే ఎంత స్థాయికైనా వెళ్ళొచ్చు. చదువుని ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఏదైనా పని చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు రావచ్చు, కానీ చదువుకి ఆటంకం అంటూ ఏముండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి మీ భవిష్యత్తు అనేది కూడా మంచి మంచి భవిష్యత్తుగా నిర్ణయించుకుంటూ మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెచ్చి వాళ్ళకి రాబోయే రోజుల్లో మీరు ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కూడా వాళ్ళకి సహాయపడడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. ఎందుకంటే చదవడానికి ఇంతకు ముందు రోజుల్లో మేము ఇక్కడ 10th class చదివిన రోజుల్లో మీరు నమ్ముతారో నమ్మరో, 2 సెక్షన్లు 10th ఉండేది. 240 మంది 2 సెక్షన్లు కలిపి ఏ ఒక్క క్లాస్ రూమ్లో ఎప్పుడు మేము కూర్చుని లేదు. మీలాగా రావి చెట్టు ఇప్పుడు కూడా ఉంది. ఆ చెట్టు చుట్టూ కూర్చోబెట్టి ఒక బోర్డు పెట్టేవాళ్ళు. ఎవరు చదువుతున్నారో ఎవరు రాస్తున్నారో ఎవరికి తెలియదు. ఒక టీచరే ఉంటాడు. టీచర్స్ కూడా స్కేర్సిటీ. మాకు ఇంకొకటి కూడా ఏంటంటే అప్పుడు మార్నింగ్ స్కూల్ వచ్చేసి హై స్కూల్, మధ్యాహ్నం నుంచి కాలేజ్. అంటే ఇప్పుడున్న అన్ని సబ్జెక్టులు కూడా 6 సబ్జెక్టులు కూడా ఏమున్నా మధ్యాహ్నం లోపల కంప్లీట్ చేయాలి. అది ఎవరికి సాధ్యం కాదు. కాకపోతే చదివేవాళ్ళు, వాళ్ళు ఏదో చెప్పేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ అదృష్టాల కొద్ది ముందుకు వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఆ స్థితి లేదు. మీకు రూమ్స్ ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి, మీకు చదవడానికి క్లాస్ వైజ్ టీచర్స్ ఉన్నారు, ఇంకా రకరకాల ఫెసిలిటీస్ ఇస్తున్నారు. ఇంకా చెప్పాలంటే లంచ్ కూడా ఈరోజు మంచి లంచ్ కూడా గవర్నమెంట్లు బాగా అరేంజ్ చేస్తున్నారు. సో మీకు టైం అనేది మ్యాక్సిమం కూడా మీకు అన్నీ ఆ టైంలో సమకూరుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదివి మంచి భవిష్యత్తు తెచ్చుకుంటారని, మంచి మీ తల్లిదండ్రులకి, ఈ స్కూల్కి, మీకు ఎవరైతే ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నటువంటి మీకు బోధన చెప్పిన వాళ్ళందరికీ కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ స్కూల్ యొక్క హెచ్ఎం, గవర్నమెంట్ స్కూల్ యొక్క హెచ్ఎం గారికి, అలాగే ఈ ఉపాధ్యాయ బృందానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.